హాయ్ హలో ఫ్రెండ్స్, ఈరోజు అయితే మేము బూర్జా విలేజ్కి అయితే వచ్చామండి. పొగ మంచు అయితే సాయంత్రం 4 గంటలకి చాలా బాగుందండి. సో నేనైతే లైవ్లో చూపిస్తాను. ఉదయం ఉదయము పొగ మంచు ఎలా వస్తుందో అలానే వస్తుంది ఈరోజు అయితే. ఆకాశంలో పాకుతుంది. చాలా అంటే చాలా బాగుందండి. ఇక్కడైతే ఆవులు కాస్తున్నారు. అమ్మ, పొగ మంచు ఎప్పుడు ఇలానే ఉంటుందా? రోజు ఇలానే ఉంటుందా? మీది ఎవరమ్మా? బూర్జానా? ఎక్కడికి వెళ్ళారు? గరిక. ఇప్పుడు 4 గంటలు అవుతుంది, అయినా ఇలానే పొగ మంచు ఉంది కదా. ఉదయం అయితే కాదండి. సో సాయంత్రం 4 గంటలు అయినా సరే చూడండి పొగ మంచు అయితే ఎంత బాగుందో. ఫస్ట్ టైం చూస్తున్నాను నేనైతే. ఇదిగోండి అమ్మా, మాది అరకమ్మా. అమ్మ, రోజు ఇలానే ఉంటుందా మీ ఏరియా? అవునా, చాలా బాగా అనిపిస్తుంది. సో మేమైతే ఇక్కడ వచ్చి ఫుల్ ఎంజాయ్ చేస్తున్నాము. చూడండి కుక్క పిల్ల ఎంత బాగుందో. హలో, పొట్టిగా ఉంది చూడండి. ఆగండి ఆగండి ఆగండి. మీది ఎవరు?
మాది బూర్జా.
బూర్జానా? రోజు ఇలానే పొగ మంచు ఉంటుందా?
డైలీ ఉంటుంది.
చదువుతున్నారా? ఎంత చదువుతున్నారు?
మేము ఇద్దరు 10th, వీళ్ళిద్దరు 6th.
హా? మీరు 10th?
7th.
మరి ఎందుకు 7th 10th అని చెప్తున్నారు? సో నేనైతే ఫస్ట్ టైం అండి 4 గంటలకి పొగ మంచు అయితే చూస్తున్నాను. ఎర్లీ మార్నింగ్ ఉదయం పూట అయితే చూసాను, కానీ ఈ రోజు మాత్రం 4 గంటలకి పొగ మంచు అలా పాకుంటూ వెళ్తుంది పైన.